హాయ్, హలో, నమస్తే. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ అయితే మా గల్లీలో బతుకమ్మ తోరడం జరిగింది. ఆడపడుచులందరూ కూడా వచ్చేసి పూజ చేసేసి తవ్వడం అయితే స్టార్ట్ చేసిర్రు. ఇవాళ తవ్విన మట్టిని తీసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో వాటర్ కలుపుకొని మంచిగా మెత్తగా చేసుకొని గద్దెలు అయితే వేసుకున్నారండి. చూడండి, మా గల్లీ వాళ్ళు ఎంత బాగా వేసేసారో గద్దెలు అయితే చాలా నీట్గా వచ్చినాయి. ఇలా ఇష్టం ఉన్నట్టు పదకొండు, పదమూడు అట్లా వేసుకుంటారు. తొమ్మిది గద్దెలు ఇష్టం ఉన్నట్టుగా వేసుకుంటారు. మేమైతే పదమూడు గద్దెలు వేసినాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
తంగెళ్ళో దొరికిన తల్లి
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నదో నిన్ను
ఇలా మట్టితో గద్దెలు వేసుకుంటూ దాన్ని స్మూత్గా రావడానికి మంచిగా నీట్గా స్మూత్గా చేసిండ్రు.
నింగి నెలవ.
చూడండి.